కొంపల్లి బొల్లారంలో 56 లక్షలకే గేటెడ్ కమ్యూనిటీలో 2 BHK flat. Just call.
Tirupati laddu వివాదం సుప్రీంకోర్టుకు చేరింది. మాజీ టీటీడీ బోర్డు చైర్మన్గా ఉన్నటువంటి వైవి సుబ్బారెడ్డి మరియు తమిళనాడు బీజేపీ నేత సుబ్రహ్మణ్య స్వామి వేసిన పిటిషన్ల మేరకు ఇవాళ సుప్రీంకోర్టు ఆ పిటిషన్ తీసుకుని ఇవాళ విచారించడం జరిగింది. ఈ విచారణలో కీలక అంశాలను సుప్రీంకోర్టు ప్రస్తావించడం కూడా జరిగింది. ప్రభుత్వం తరపున ముకుల్ రోహిత్జీ వాదించారు, టీటీడీ తరపున సిద్ధార్థ లూథ్రా వాదించారు. అంటే సీనియర్ న్యాయవాదులే ప్రభుత్వం తరపున టీటీడీ తరపున వాదించారు. అయితే ఈ మొత్తం పిటిషన్లలో అంటే ఈ రెండు పిటిషన్ల ఆధారంగా సుప్రీంకోర్టు లేవనెత్తినటువంటి కొన్ని అనుమానాలు ఏంటి అంటే, మీరు జూలై 6వ తారీఖు, జూలై 12వ తారీఖు మొత్తం 4 ట్యాంకర్లు, జూలై 6వ తారీఖు 2 ట్యాంకర్లు, జూలై 12వ తారీఖు 2 ట్యాంకర్లు, మొత్తం 4 ట్యాంకర్ల మీద మాత్రమే అనుమానం వచ్చింది. అంతకుముందు ట్యాంకర్ల మీద మీకు అనుమానం రాలేదా? అనుమానం రాని ట్యాంకర్లని మీరు లడ్డూలో వాడినప్పుడు అవి కల్తీ జరిగిందని మీరు ఎలా అనుకుంటారు? అంటే మీరు కేవలం ఊహాగానం ఆధారంగానే కామెంట్ చేశారా, నిజముందా? ఎందుకంటే 6వ తారీఖు వచ్చిన 2 ట్యాంకర్లు, 12వ తారీఖు వచ్చిన 2 ట్యాంకర్లు వేటినైతే ఎన్డీడీఏ ల్యాబ్కి పంపించారో ఆ ట్యాంకర్లు వెనక్కి తిప్పి పంపించారని టీటీడీ క్లియర్గా చెప్తా ఉంది. మరి ఆ 4 ట్యాంకర్లు నెయ్యిని వాడినప్పుడు మరి వాడింది ఎక్కడా? 6వ తారీఖు కంటే ముందు ఏమన్నా నెయ్యిని వాడారా? మరి ఆ నెయ్యి మీద అనుమానం ఎందుకని రాలేదు? ఇది సుప్రీంకోర్టు వేసినటువంటి కీలకమైన ప్రశ్న. రెండోది ఏమన్నది, సెప్టెంబర్ 18వ తారీఖు మీడియా ముందు చంద్రబాబు గారు ఏపీ సీఎం హోదాలో ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు, తిరుపతి లడ్డూలో కల్తీ జరిగింది అనేటువంటిది. తర్వాత 25వ తారీఖు ఎఫ్ఐఆర్ చేశారు, 26వ తారీఖు సిట్టు వేశారు. అంటే సిట్టు వేయటం కంటే ముందే, ఎఫ్ఐఆర్ నమోదు చేయటం కంటే ముందే చంద్రబాబు నాయుడు గారు మీడియా ముందుకు వచ్చేందుకు మాట్లాడారు. మీడియా ముందుకు వచ్చి మాట్లాడినప్పటికీ చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉన్నటువంటి ఆధారాలు ఏంటి? ఎందుకంటే ముఖ్యమంత్రి హోదాలో మాట్లాడారు కాబట్టి ఆయన దగ్గర ఉన్న ఆధారాలు ఏంటి? ఇది రెండో ప్రశ్న. తర్వాత మూడోది ఏంటి, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సిట్ వేశారు నిజమే, కానీ ముందే చంద్రబాబు గారు స్టేట్మెంట్ ఇచ్చారు కాబట్టి, అంటే సీఎంగా ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు కాబట్టి ఆ సీఎం స్టేట్మెంట్ని నిజం చేయడానికి సిట్టు పనిచేసే అవకాశం ఉంది కాబట్టి సిట్టు సరిపోతుందా, లేదు అంటే కేంద్ర ప్రభుత్వం ఏదైనా ఎంక్వైరీ చేసే అవకాశం ఉందా అనేటువంటిది కూడా సొలిసిటర్ జనరల్గా ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వ న్యాయవాదిని సుప్రీంకోర్టు ప్రశ్నించడం జరిగింది. అతను 2 రోజుల్లో నేను సమాధానం ఇస్తాను మా ప్రభుత్వంతో మాట్లాడి అని చెప్పేసి అతను సమాధానం ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి ఈ పిటిషన్ గురువారం వరకు వాయిదా వేయడం జరిగింది. కానీ ఒకటి ఇంకో ప్రశ్న కూడా సుప్రీంకోర్టు లేవనెత్తడం జరిగింది. ఎన్డీడీఏ రిపోర్ట్ మాత్రమే మీ దగ్గర ఉందా? ఈ ల్యాబ్లో వచ్చిన దాని మీద ఇంకా సెకండ్ ఒపీనియన్ ఏమైనా తీసుకున్నారా, అంటే వేరే ల్యాబ్కి కూడా పంపించి వేరే ల్యాబ్ ఒపీనియన్ కూడా ఏమన్నా తీసుకున్నారా అని అడగటం కూడా జరిగింది. ఈ మొత్తం చాలా కీలకమైనటువంటి ప్రశ్నలు, అనుమానాలను సుప్రీంకోర్టు లేవనెత్తడం అయితే జరిగింది. ఎందుకంటే సుప్రీంకోర్టు క్లియర్గా చెప్పింది, ఇది కోట్లాది మంది మనోభావాలకు సంబంధించిన విషయం అని క్లియర్గా సుప్రీంకోర్టు చెప్పడం అయితే జరిగింది. అయితే ఈ మొత్తం విషయంలో చాలా కీలకంగా మనం భావించాల్సింది ఖచ్చితంగా ఎన్డీడీఏ రిపోర్ట్.
ఎన్డీడీఏ అనేది గుజరాత్కి సంబంధించినటువంటి ల్యాబ్, దేశంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి ల్యాబ్. గతంలో కూడా అనేక ట్యాంకర్ల మీద అనుమానాలు వచ్చినప్పుడు మైసూర్లో ఉన్న ల్యాబ్ పంపిస్తుండేవాళ్ళు. అంటే తిరుపతి దగ్గర ఉన్నటువంటి ల్యాబ్ టెక్నీషియన్ పరికరాలు అనేటువంటిది నెయ్యిలో ఉన్న కల్తీని పట్టుకోలేవు కాబట్టి నెయ్యి మీద కీలకమైన అనుమానాలు వచ్చినప్పుడు గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పారు, మాజీ ముఖ్యమంత్రి, మైసూర్లో టెస్టులకు పంపించుండేవాళ్ళు అని చెప్పారు. కానీ ఈసారి మైసూరు కాకుండా గుజరాత్లో ఉన్నటువంటి ఎన్డీడీఏ ల్యాబ్ పంపించారు. ఎందుకు అంటే ఇది ఎలాంటి రాజకీయ అవకాశాలకు, రాజకీయ విమర్శలకు తావు లేకుండా ఖచ్చితమైనటువంటి దేశంలో అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి ల్యాబ్లో టెస్ట్ చేయించాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో గుజరాత్కి పంపించడం జరిగింది. ఎన్డీడీఏ ల్యాబ్కి మంచి చరిత్ర ఉంది. ఆ ల్యాబ్ ఇచ్చినటువంటి రిపోర్ట్ ఏంటి? ఎస్ వాల్యూస్ చాలా తేడాగా ఉన్నాయి. ఆ విషయాన్ని ఇలా సుప్రీంకోర్టు కూడా ఒప్పుకోవడం జరిగింది. ఎన్డీడీఏ రిపోర్ట్ ప్రకారం ఉండాల్సిన ఎస్ వాల్యూస్ వేరు, ఉన్నటువంటి ఎస్ వాల్యూస్ వేరు. ఉండాల్సిన ఎస్ వాల్యూస్ 99 నుంచి 101 మధ్యలో ఉండాలి. కానీ ఉన్నటువంటి ఎస్ వాల్యూస్ 117 ఉన్నాయి, 107 ఉన్నాయి, లేదా 87, 88 ఉన్నాయి, తర్వాత 27 అలా ఉండటం జరిగింది. ఇవి ఖచ్చితంగా లడ్డూలో అంటే నెయ్యిలో పచ్చించి లడ్డూలో వాడినటువంటి నెయ్యిలో కల్తీ జరిగింది అని చెప్పకనే చెప్పాయి. ఇప్పుడు జరిగిన కల్తీ ఏ మేరకు జరిగింది, ఏ పదార్థాలతో జరిగింది అనేది కొద్దిగా కన్ఫ్యూజన్ తప్ప, ఎందుకంటే ల్యాబ్ కూడా చెప్పింది ఏంది, ఇలా కాకపోతే అవి కలిసి ఉండొచ్చు, అవి కాకపోతే ఇవి కలిసి ఉండొచ్చు, సహజంగా ల్యాబులు చెప్పాయి. కాబట్టి ఫిష్ ఆయిల్ కలిసిందా, పామ్ ఆయిల్ కలిసిందా, లేదు అంటే గొడ్డు కొవ్వు ఏమైనా కలిసిందా అనేటువంటిది కూడా ఈ ఖచ్చితంగా ఎన్డీడీఏ రిపోర్టు ఆధారంగా వచ్చినటువంటి అనుమానాలు, ఆ రిపోర్టు ఆధారంగా వచ్చినటువంటి విషయాలు. కాబట్టి ఇక్కడెక్కడా కూడా వ్యక్తుల అనుమానాలు లేవు. ల్యాబ్ ఇచ్చిన రిపోర్టు ఆధారంగా మాత్రమే ప్రభుత్వం మాట్లాడుతూ ఉంది, ఎంక్వైరీ చేస్తూ ఉంది. సో కాబట్టి ఇప్పుడు సుప్రీంకోర్టు కీలకమైన వ్యాఖ్యలు చేసింది. 6వ తారీఖు కంటే ముందు అంటే ఏదైతే జూలై 6వ తారీఖు 2 ట్యాంకులు పట్టుకున్నారో అంతకంటే ముందు ఏమైనా అనుమానాలు ఉన్నాయని దాని మీద ఇవాళ సిట్ ఎంక్వైరీ చేస్తూ ఉంది. రెండోది ఏంటంటే ఇంకో అనుమానం ఏంది, ఏదైతే ఏఆర్ సంస్థ ఉందో లేదా ఇతర సంస్థలు ఉన్నాయో ఆ ఇతర సంస్థలు కానీ ఏఆర్ సంస్థ కానీ వీళ్ళు జగన్మోహన్ రెడ్డి పరిపాలనా కాలంలో కూడా నెయ్యి సప్లై చేసిన కంపెనీలు. సో ఆ నెయ్యి సప్లై చేసిన కంపెనీలు గతంలో కూడా ఇట్నే ఏమైనా పాల్పడ్డాయా? ఇప్పుడంటే వచ్చింది కొత్త ప్రభుత్వం, పట్టుకున్నది నిరూపించింది. కానీ గత ప్రభుత్వం కావాలని చేసినప్పుడు పట్టుకోదు కదా, నిరూపించదు కదా. కాబట్టి గత ప్రభుత్వం కూడా ఇలాంటి పనులు చేసిందా? ఇది ఇప్పుడు సిట్ ఎంక్వైరీలో తేలే అవకాశం ఉంది. కాకపోతే వైవి సుబ్బారెడ్డి ఎక్స్పెక్ట్ చేస్తుంది ఏంటి, లేదా జగన్మోహన్ రెడ్డి ఎక్స్పెక్ట్ చేస్తుంది ఏంటంటే కేంద్ర దర్యాప్తు సంస్థలతో ఎంక్వైరీ కావాలి అనేటువంటి. ఎందుకంటే వాళ్ళకు నమ్మకం, 2011 నుంచి జగన్మోహన్ రెడ్డి గారి మీద 20 కేసులు సిబిఐ ఈడీ కలిసి ఎంక్వైరీ చేస్తూ ఉన్నాయి. 11 కేసులు సిబిఐ, 9 కేసులు ఈడీ. ఇంతవరకు రిజల్ట్ రాలేదు, దోషిగా జగన్మోహన్ రెడ్డి తేల్చలేదు. తర్వాత 2019 నుంచి వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసు సంబంధించి సిబిఐ ఎంక్వైరీ జరుగుతుంది, అది ఇంతవరకు తేల్చలేదు. కాబట్టి వాళ్ళకు నమ్మకం ఏంటంటే కేంద్ర దర్యాప్తు సంస్థలతో ఎంక్వైరీ చేపిస్తే ఆ కేసు అంత ఈజీగా తేలవు, టైం టేకింగ్ అవుతాయి, కొంత కాలయాపన జరిగిద్ది. సో ఆ టైంకి ఈ విషయాన్ని జనం మర్చిపోతారు. కాబట్టి కేంద్ర దర్యాప్తు సంస్థలు మాత్రమే కావాలి అంటుంది.
మన నిజంగా సిట్ మీద అనేక అనుమానాలు లేవనెత్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైవి సుబ్బారెడ్డి గారు కానీ రాష్ట్ర ప్రజలకు చెప్పాల్సిన సమాధానం ఏంటి అంటే, నిజంగా సిట్ అంటే ప్రభుత్వానికి అనుకూలంగా ఉండేది, ఎవరు అధికారులు ఉంటే వాళ్ళకి అనుకూలంగా ఉండేదే సిట్ అయితే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద పెట్టింది కూడా సిట్టే కదా, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వేసిన సిట్ అప్పుడు పెట్టింది. అంటే కావాలనే పెట్టారని మీరు ఒప్పుకుంటున్నట్ట? అచ్చెన్నాయుడు గారి మీద పెట్టిన కేసు, అయ్యన్న పాత్రుడు గారి మీద పెట్టిన కేసు, ఇతర టీడీపీ లీడర్ కొల్లు రవీంద్ర కావచ్చు, వాటెవర్ దేవినేని ఉమా కావచ్చు, వీళ్ళందరి మీద కూడా అప్పుడు సిట్టు కేసులు నమోదు చేసింది కదా. అంటే జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకే సిట్టు కేసులు దర్యాప్తు చేసింది అని చెప్పాలని చెప్తున్నారా? సిట్టు మీద మీకు అనుమానాలు ఉంటే, ఏపీ పోలీసుల మీద మీకు అనుమానాలు ఉంటే మీ హయాంలో కూడా అదే ఉండాలి కదా. కాబట్టి మనం అన్నిటినీ ఒకే ఘాటిని కట్టలేము. రెండోది, కేంద్ర దర్యాప్తు సంస్థలకి అవసరం లేదు, మన పోలీసులు ప్రమాణంగా పనిచేస్తున్నారని ఒక నమ్మకం మన ప్రజల్లో ఉంది. ఎందుకంటే కేంద్ర దర్యాప్తు సంస్థల మీదే అపనమ్మకం ఉంది. ఇంకా చెప్పాలంటే చాలా కేసులు ఉన్నాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఉంది, దేశాన్ని కుదుపేసిన కేసు. ఎప్పటి నుంచి ఎంక్వైరీ చేస్తున్నారు? ఇది ఏ సంవత్సరంలో కేసు నమోదైంది? ఇది కవితను అరెస్ట్ చేయడానికి కూడా చాలా టైం తీసుకున్నారు కదా కేసీఆర్ గారి కూతుర్ని. దాని మీద చాలా విమర్శలు వచ్చిన తర్వాత కదా కవిత అరెస్ట్ అయింది. ఎప్పుడో మనీష్ సిసోడియా అరెస్ట్ అనేటువంటి 16-15 నెలలకి కవితని అదుపులో తీసుకున్నారు. మళ్ళీ ఇప్పుడు చెప్తారు కవిత మెయిన్ పాత్రధారి అని చెప్తున్నారు. మరి కవితే మెయిన్ పాత్రధారి అయినప్పుడు ఎప్పుడో మనీష్ సిసోడియా ఢిల్లీ డిప్యూటీ సీఎంగా ఉన్న వ్యక్తిని అరెస్ట్ చేసి ఇన్ని నెలల తర్వాత, ఇన్ని నెలలు కూడా కాదు సంవత్సరాల తర్వాత ఎందుకు కవితను అరెస్ట్ చేశారు? సంవత్సరాల తర్వాత అంటే కేంద్ర దర్యాప్తు సంస్థలు అనేది కొంత రాజకీయాలకు ప్రభావితం అవుతున్నాయి, టైం టేకింగ్ తీసుకుంటున్నాయి అనేది వాటి మీద వచ్చిన విమర్శ. కాబట్టి ఖచ్చితంగా సిట్ అయితేనే, రాష్ట్ర దర్యాప్తు సంస్థలు అయితేనే, లేదు ఇతర జ్యుడిషియరీ సంస్థలు ఏమైనా ఎంక్వైరీ చేస్తే అదో రకం, అంతవరకు మనం ఒప్పుకొని తీరాల్సిందే. కాబట్టి ఇప్పటికైతే సిట్ ముందుకెళ్తూ ఉంది, ముందుకెళ్లే క్రమంలో దూకుడుగా కూడా పోతూ ఉంది. వాస్తవానికి తిరుపతి వెళ్ళటం జరిగింది, అక్కడ ఉన్న అందరినీ ప్రశ్నించడం జరిగింది, ఏఆర్ డైరీని కూడా సంప్రదించడం జరిగింది. సుప్రీంకోర్టు ఇంకో కీలకమైన అనుమానాన్ని కూడా లేవనెత్తడం జరిగింది. ఈ సంస్థ మీద మాత్రమే అనుమానం ఎందుకు వచ్చినాయి, ఇతర సంస్థల మీద ఎందుకు అనుమానం రాలేదు అనేటువంటిది. సో ఇంత ఘోరం జరిగింది, ఇంత అల్ట్రేషన్ జరిగింది అన్న విషయం అప్పటికి రాష్ట్ర ప్రభుత్వం తెలియదు కాబట్టి ఎన్డీడీఏ రిపోర్ట్ వచ్చింది ఎప్పుడు? జూలై 23వ తారీఖు. జూలై 23 తర్వాత కదా ప్రభుత్వానికి అనుమానం వచ్చింది. సో జూలై 23 తర్వాత ఏఆర్ డైరీని మాత్రమే కాదు, అప్పటి వరకు ఉన్నటువంటి అందరి సప్లయర్స్ని కూడా అందరినీ బ్లాక్ లిస్టులో పెట్టడం జరిగింది, అందరినీ క్లోజ్ చేసుకోవడం జరిగింది, కొత్తగా నందిని వాళ్ళతోటి ఒప్పందం చేసుకోవడం జరిగింది. అందుకే 2.5 నెలలు టైం తీసుకొని మరి ప్రశాంతంగా పరిస్థితులు చక్కబెట్టిన తర్వాత, కల్తీ లేని నెయ్యిని వాడుతున్నామని క్లారిటీ వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి స్టేట్మెంట్ కానీ ఎంక్వైరీ వేయటం కానీ ఇప్పటికే జరిగింది. మరి సుప్రీంకోర్టులో ఈ విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం గురువారం చెప్పే ప్రయత్నం చేస్తుందా? దానికి సుప్రీంకోర్టు ఎలాంటి రియాక్షన్ ఇస్తుంది?
మొత్తానికి ఎంక్వైరీ ఏమవుద్ది, సిట్ మాత్రం ఎంక్వైరీ చేస్తా, లేదు సుప్రీంకోర్టు ఏమన్నా స్పెషల్ ఎంక్వైరీకి ఆదేశిస్తుందా చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే కోర్టులు కూడా ఎంక్వైరీని ఆదేశిస్తాయి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులన్నీ కూడా కోర్టు ఆదేశాల మేరకే నడుస్తున్నాయి. ఆ రోజు కూడా కోర్టులో పిటిషన్ పట్టడం, పిటిషన్ ఆధారంగా కోర్టులు ఎంక్వైరీకి ఇవ్వటం మనం చూసాం. కాబట్టి కోర్టులు ఎంక్వైరీకి ఆదేశిస్తాయా, లేదు కేంద్రమే కలగజేసుకొని మేము సిబిఐతో కానీ లేదు ఇతర దర్యాప్తు సంస్థలతో ఏమైనా విచారిస్తామని చెప్తాయా చూడాల్సిన పరిస్థితి కనపడతా ఉంది. Thank you.